హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు రైతు భరోసా నిధులు అనేది జమ అవుతున్నాయి కదా. అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మార్చి ముప్పై ఒకటో తారీఖు నుంచి వరకు డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే నిధులు జమ చేస్తామని చెప్పారు. మార్చి తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటికో గడువు ఇచ్చిన సమయం కూడా ముగిసిపోయింది. చాలా మంది రైతు భరోసా ఎకరానికి వేల ఐదు వందల చొప్పున రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామంటే సంవత్సరం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల గతంలో ఇచ్చిన రైతు బంధు అనేది పదివేల రూపాయలు ఇస్తే తాము రెండు వేల రూపాయలు ఎక్కువగా ఇస్తున్నామని రైతు భరోసా విషయంలో చాలా మంది వేల రూపాయలు అదే విధంగా అందిస్తున్నారని కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్తూ ఉంది కదా. చాలా మంది ప్రభుత్వం ఏదైతే ఇన్ని ఎకరాల వరకు జమ చేశామని చెప్పినా వారికి తక్కువ విస్తీర్ణం ఉన్న వారికి కూడా డబ్బులు అనేది జమ కాలేదు. అదేవిధంగా విస్తీర్ణం ఎక్కువ ఉన్న వారికి సైతం నిధులు జమ కాకపోవడంతో సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, అందులో వచ్చేసి నిరుద్యోగులకు, ముఖ్యంగా రాజీవ్ వికాస్ ఏదైతే యువ వికాస్ ఉందో పథకం ఏప్రిల్ పద్నాలుగు తేదీ వరకు లాస్ట్ డేట్ అయితే ఉండేది. ఈరోజు అయితే ఇరవై నాలుగు తారీఖు వరకు దరఖాస్తులు తీసుకుంటామని ఇందుకు సంబంధించి అధికారికంగా ఉత్తర్వులు అయితే జారీ చేసడం జరిగిందన్నమాట ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ. సో ఇక ప్రభుత్వం ఈ స్కీముకు సంబంధించి అర్హులైన నిరుద్యోగి రుణాలు అందజేయనున్నారు. మొత్తం నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఎనిమిది వేల ఎనభై మూడు కోట్లు ఇచ్చేందుకు రెడీ అయితే కావడం అయితే జరిగిందనమాట. గడువు అయితే పెంచడం అయితే జరిగింది తప్పనిసరిగా. ఎందుకంటే ప్రభుత్వం అందించేటువంటి లోన్లు కావచ్చు, దీనిపైన తెలంగాణ సర్కారు జూన్ రెండవ తేదీన ప్రతి మండలంలో రాజీవ్ వికాస్ పథకానికి లబ్ధిదారులు పత్రాలు ఇస్తామని, తర్వాత మూడు నుంచి వారం రోజుల పాటు వారికి ట్రైనింగ్ క్లాసులు ఇస్తామని, మరోవైపు పథకం దరఖాస్తు ప్రక్రియ ఇవాళతో ముగిసింది. అయితే మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా యాభై వేల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ ఉచితంగా ఇవ్వడం, లక్ష లోపు అయితే తొంభై శాతం, లక్ష నుంచి రెండు లక్షలు అయితే మధ్య ఎనభై శాతం, మిగతా వారికి రెండు నుంచి మూడు నాలుగు అంటే అరవై శాతం ఇలా ఏదైతే బ్యాంకు లింకేజ్తో ఇవ్వడం అయితే జరుగుతుంది కదా. తెలంగాణలో ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి నిరుద్యోగులకు సంబంధించి. రేపు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలు అయితే జమ అయ్యింది రైతులు తెలుసుకోవాల్సినటువంటి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు ఇస్తారా ఇవ్వరా అనే దానికి తెరపడి, ఎందుకంటే జనవరిలోనే ఇరవై ఆరు తారీఖుని పథకాన్ని ప్రారంభించి నాలుగు పథకాలు అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా అనేటువంటి పథకాలు అయితే ప్రారంభించిన విషయం కూడా అందరికీ తెలిసిందే కదా. కొన్ని పథకాలను అయితే ప్రోత్సహిస్తూ కొన్ని పథకాలు వాయిదాల రూపంలో అవుతూ ఉన్నాయి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ట్విస్ట్ అయితే ఉందన్నమాట. రైతు భరోసా సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే విడతల వారీగా వచ్చేసి గ్రామాల వారీగా రిలీజ్ చేసి తర్వాత ఒక ఎకరం ఇలా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు ప్రభుత్వం ఎకరాలు ఉన్న వారికి మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసి తర్వాత మూడు నుంచి నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు ప్రభుత్వం ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ కావడం అయితే జరిగిందట. ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడం జరిగింది. ఐదు వేల యాభై కోట్ల రూపాయలు అనేది నిధులను జమ చేయడం జరిగిందట. మిగతా పదమూడు లక్షల మంది అయితే ఉన్నారు. ఇందుకు సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, Rythu bharosa సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, దీనిపైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి రైతుల్లో. పైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సి అయితే ఉంది. అయితే రైతు బంధు ప్రకారం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎకరాల వరకు రైతు భరోసా నిధులు అనేది జమ అయినట్లు ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే రెండు రోజులకు ఒకసారి వంద కోట్ల నుంచి రెండు వందల కోట్ల వరకు అయితే నిధులు అనేది జమ చేస్తుంది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే పరిశీలన చేసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో నిధులు అనేది ప్రభుత్వం విడతల వారీగా ఒక్కొక్క ఎకరాన్ని పెంచుకుంటూ విడతల వారీగా జమ చేస్తుంది. గతంలో వచ్చేసి రైతు బంధు అనేది ఒక రోజుకు ఒక ఎకరం ఇలా పెంచుకుంటూ పోవడం నెల రోజులు కంప్లీట్ అయితే కావడం అయితే జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి ఇలా డెడ్ లైన్ అనేది విధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో రైతు భరోసా నిధులు జమ కాక కొంతమంది పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి కూడా నిధులు అనేది జమ కాలేదట. ఏదైతే కొంతమంది ఏమో తక్కువ విస్తీర్ణం ఉన్నప్పటికీ కూడా నిధులు జమ కాలేదు. అటువంటి వారికి ప్రభుత్వం వారి వ్యవసాయ అధికారులు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. ఇటువంటి వారు తప్పనిసరిగా వారు ప్రభుత్వ నిబంధనలు లోబడి కొంత అప్డేట్ ప్రకారం చేసుకున్న వారికి పత్రాలు అందించిన వారి లిస్ట్ అనేది ఆర్థిక శాఖకు పంపించారట. కాస్త టైం పడుతుందని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బాగలేకపోవడం వల్ల అరకొరగా నిధులు అనేది జమ చేస్తున్నామని, తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేయని భూములకు మేము కరకండిగా ఇవ్వమని కఠిన నిబంధనలు, కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు ఎకరాల కొద్దీ ఫామ్ కట్టుకున్న వారు అయితే వ్యవసాయం చేయకుండా పెట్రోల్ బంకులు, రైస్ మిల్లులు, పౌల్ట్రీ ఫామ్లు పెట్టుకున్న వారిని మినహాయింపు అయితే ఇచ్చిందనమాట. వారికి నిబంధనల ప్రకారం రైతు భరోసా రాదని. అయితే కొంతమంది మాత్రం ఒక సర్వే నెంబర్లు పూర్తిగా బ్లాక్ చేయడంతో అందులో సాగు చేసిన వారికి కూడా పరిస్థితి అగమ్య గోచరంగా మిగిలిందని, రైతు భరోసా నిధులు తక్కువ విస్తీర్ణం ఉంది, మాకు రాలేదని చెప్పేసి గోలు పెడుతున్నాము. అయితే దీనిపైన ప్రభుత్వం రైతు భరోసా సంబంధించి తొందరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరాల వారీగా రెండు మూడు రోజులకోసారి అయితే రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి రేపు మనకు మాక్సిమం నిధులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా తెలంగాణ శాసనసభ సమావేశం అయితే నిర్వహించబోతున్నారండి. ఎందుకంటే నాలుగు పథకాలకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే రివ్యూ నిర్వహించబోతుందట. ఇక నోవోటల్లో ఉదయం పదకొండు గంటలకు రేవంత్ రెడ్డి అధ్యక్షతన సిఎల్పి సమావేశం. ఇందులో నాలుగు అంశాలపై ప్రధాన చర్చించనున్నట్లు భూభారతికి సంబంధించి ఇప్పటికే మూడు మండలాల్లో ప్రతిష్టాత్మకంగా తీసుకొని జూన్ నాటికి అందరికీ అందుబాటులో వచ్చే విధంగా పైలట్ ప్రాజెక్టు కింద ఏర్పాటు చేయడం జరిగింది కదా. సన్నబియ్యం పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చారు, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి నిధులు అనేది మూడు వేల కోట్ల రూపాయలు అప్పు రూపంలో ప్రభుత్వం ఏదైతే హౌసింగ్ కార్పొరేషన్ వద్ద తీసుకొని హడ్కో దగ్గర లిస్ట్ వచ్చిన వెంటనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై చర్చ ఉంటుంది. ఇక మిగిలిపోయిన పథకాలు రైతు భరోసా సంబంధించి ఇప్పటివరకు ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధులు ఎంత, ఎంతమందికి జమ చేయాల్సి అయితే ఉంటుంది, ఇక రావాల్సినటువంటి బకాయిలు కావచ్చు, ఏ రకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పులకు వడ్డీలు చెల్లించుకుంటూ ఇచ్చిన మాట హామీ నెరవేర్చే క్రమంలో రైతు భరోసా ప్రభుత్వం అనేది శుభవార్త చెప్పే ప్రయత్నం జరుగుతుంది కదా. వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఎప్పటి వరకు డెడ్ లైన్ విధించే అవకాశాలు అయితే ఉంది. రైతు భరోసా సంబంధించి జనవరిలో ప్రారంభించి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ దాదాపు మూడు నెలల కాలం అని వేసుకున్నా కూడా రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు జమ చేసింది ఏంటనేది స్పష్టత ఇవ్వకపోవడంతో రైతులకు సంబంధించి తీవ్ర ఆందోళన ఉన్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మంది మాత్రం ఈ రైతు భరోసా సంబంధించి మూడు నుంచి నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే జమ అయిందని చెప్పేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తున్నారండి. వాస్తవానికి ప్రభుత్వ లెక్కల ప్రకారం ఐదు ఎకరాల వరకు గత రైతు బంధు అనేది జమ అయినట్టు ఇక ఇందుకు సంబంధించి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. రేపు కూడా కొంతమందికి నిధులు అనేది జమ అవుతాయన్నమాట. మీ ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తాయన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందుకు సంబంధించి రేపు కీలక అప్డేట్ అయితే నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రానున్న ఏప్రిల్ మంత్ లో ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖులోనే రజతోత్సవ సభ అయితే ఉంది. దాంతో పాటు వరంగల్లో భారీ బహిరంగ సభలు పది లక్షల మందితో ఏర్పాటు చేయబోతున్నట్లు. ఇప్పటివరకు ఇన్ని పథకాలు అయితే ఉన్నాయి కదా, ఏ పథకానికి మైలేజ్ వచ్చింది బేరేజ్ వేసుకుంటూ రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో రైతు రుణమాఫీ అనేది ఇరవై వేల కోట్ల రూపాయలు జమ చేశాం కదా, రైతు భరోసా సంబంధించి మిగిలిపోయిన రైతులకు సంబంధించి కూడా నిధులు అనేది జమ చేసే విధంగా తుమ్మల నాగేశ్వరరావు సంబంధించి దీనిపైన ఒక క్లారిటీ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. రేషన్ కార్డులకు సంబంధించి రెండు రకాల కార్డులు, ఇక బీపీఎల్, ఏపీఎల్. ఇందులో వచ్చేసి ప్రభుత్వం ఐదు లక్షల కార్డులు త్వరలోనే మంజూరు చేయబోతున్నారట. ఇందుకు సంబంధించి ఎవరెవరికి ముందు ఇవ్వబోతున్నారు, అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా, చేర్పులు మార్పులకు సంబంధించి గందరగోళం ఏర్పాటును తెలుస్తుంది. ఎందుకంటే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఈ నిరంతర ప్రక్రియ ఏదంటే ఇప్పుడు పేరు అనేది అత్తగారింటి పేరులో పడడం గందరగోళానికి తావిచ్చిందని కొన్ని టెక్నికల్ ఇష్యూ అయితే రావడంతో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా లిస్ట్ వచ్చిన వారికి ఏదైతే రేషన్ కార్డు అనేదిలో పేర్లు వచ్చిన వారికి కార్డు లేకపోయినా బియ్యం అనేది అందిస్తున్నారండి. సరే మీ డీలర్ను సంప్రదించినట్లయితే మీకు రేషన్ బియ్యం అయితే అందుతుంది అనమాట. వారే ఫోన్ చేసి నేరుగా చెప్తూ ఉన్నారు. తెలంగాణలో చాలా మంది వారం వరకు రైతులకు సంబంధించిన రైతు భరోసా అనేది కంప్లీట్ చేసే విధంగా ప్రభుత్వం ఈ వారం మొత్తం కంప్లీట్ చేసే విధంగా చర్యలు అయితే వేగవంతం చేయబోతున్నట్లు ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేసినట్లు సోషల్ మీడియాలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చూడాలి మరి ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుంది.